ఎలా తీసేస్తారు? బాగా ఆడే వాళ్ళని తీసేసి బాగా ఆడని వాళ్ళని ఉంచితే బిగ్ బాస్ ఎలా పాపులర్ అవుతుంది? ఇంకా ఆ, నేనైతే తనూజ అక్క విన్నర్, కళ్యాణ్ కానీ డిమోన్ పవన్ కానీ అవుతారు అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
బాగా ఆడే వాళ్ళని విన్నర్గా పెట్టాలి కానీ బాగా ఆడని వాళ్ళని లైక్ మాధురి మాధురి గారు వచ్చారు కదా, ఆ ఆవిడ గారు అందరి మీద గొంతులు వేసుకొని అరుస్తుందే కానీ గేమ్ సరిగ్గా ఆడట్లేదు.
ఉమ్, ఉమ్,
అది నా ఒపీనియన్ మాధురి గారి మీద.
ఆ,
ఆమె గేమ్ ఆడట్లేదు కానీ పక్కన వాళ్ళ మీద అరవడం ఎక్కువ ఉంది ఆడటం కంటే.
రమ్య మోక్ష.
ఆ రమ్య మోక్షం పచ్చళ్ళు అమ్ముకునేది అంత ఫేమస్ అయిపోయిందంటే నమ్మలేకపోతున్నాను అసలు.
ఆ, ఆ. అంటే బయట జిమ్ చేసి వచ్చింది కదా, ఇక్కడ మాత్రం ఏం కనిపించట్లేదు, అంతా ఫ్యామిలీ బ్యాక్ లా ఉంది.
అదే అదే కదా, ఏదో రెండు పిలకలు వేసుకొని అందరి ముందు ఫ్యాషన్గా ఉంటే గేమ్ ఆడినట్టు లెక్క అవుతుందా?
ఆ, ఆ,
గేమ్ మంచిగా ఆడితే విన్నర్ అయిద్ది, లేకుండా ఆ, అందరి మీద అరుచుకుంటూ నేను ఇది నేను అది అని గొప్పలు పోతే విన్నర్ అవ్వరు అక్కడ.
ఆ, ఆ,
బాగా ఆడితేనే విన్నర్స్ అవుతారు.
ఆ. అలాగే తనుజ ఇమానిలో కొంచెం గొడవ పడ్డారు కదా, ఏం చెప్తారు?
ఓ వాళ్ళిద్దరు గొడవలు కామనే, గొడవ పడతారు కలిసిపోతారు, గొడవ పడతారు కలిసిపోతారు.
ఆ, ఉమ్, ఆ,
ఇంకా భరణి గారు వెళ్ళిపోయారు కాబట్టి కొద్దిగా లిటిల్ బిట్ సాడ్ ఉంటుంది. తర్వాత కొన్ని రోజులు అయిపోయిన తర్వాత నార్మల్గా అయిపోతారు.
ఆ. సో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు బిగ్ బాస్ లో?
టాప్ ఫైవ్ తనుజ ఉండొచ్చు, సుమన్ శెట్టి గారు ఉండొచ్చు,
ఉమ్,
డిమోన్ పవన్, పవన్ కళ్యాణ్, ఉమ్, వీళ్ళు ఉంటారు.
ఉమ్.
తనూజ ఏడ్చింది అడిగిన సిస్టర్, తనూజ ఏడుస్తుంది కదా, కళ్ళు తిరిగి పడిపోయింది. కొంతమంది బయట సీరియల్ యాక్టింగ్ అంటున్నారు, దానికి దానికి మీరేమంటారు?
అది సీరియల్ యాక్టింగ్ కాదండి, అది న్యాచురల్ గా జరిగింది. కళ్ళు తిరిగి పడిపోవడం అంటే ఎవరైనా పడిపోతారు కింద,
అంటే ఆవిడ చేసేది కూలి పని కాదు కదా, బిగ్ బాస్ లో షో కదా, అలా కళ్ళు తిరిగి పడిపోవడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అంటున్నారు, నేను కాదు దానికి.
అది వాళ్ళ స్ట్రాటజీ కదా.
ఉమ్.
తనకి ఐరన్ తక్కువ పడిపోయిందేమో, ఎవరేం చెప్తారు? తన లోపల ఉంది తనకి తెలుస్తుంది, తన యాక్టింగ్ చేస్తుందో న్యాచురల్ గానో అది తనకే తెలియాలి.
ఎందుకు తనూజ అంటే ఇష్టం మీకు?
అంటే తను నా ఫేవరెట్ కంటెస్టెంట్, తను బాగా ఆడుతుంది, ఫేర్.
ఓకే, ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ ఉన్నాడు కదా, ఇమాన్యుయల్ తనూజ ఇద్దరు బాగుండేవాళ్ళు. కానీ తను అదే ఇమాన్యుయల్ తిట్టాడు తనూజని, ఇలాంటి వ్యక్తిగా నేను ఇన్ని రోజులు ప్రపోజ్ చేసింది వేస్ట్ అని. దానికి ఏమంటారు మీరు?
దానికి ఏమంటాము, వాళ్ళిద్దరూ ఆ, మంచిగా ఉంటారు, ఒక బాండింగ్ లాగా కలిసి.
ఇప్పుడు లేరు కదా, ఇప్పుడు లేరు కదా.
అదే కలిసిపోవచ్చు, ముందు ముందు ఎపిసోడ్స్ లో చూద్దాం.
ఉమ్.
ఓకే, ఐషా వెళ్ళిపోతుంది కదా, ఏం చెప్తారు?
ఆయిషా వెళ్ళిపోతుందంటే తను ఎక్కువ మాట్లాడుతుంది, అందరి మీద కామెంట్స్ ఇస్తుంది, అరుస్తుంది, రీతుతో గొడవలు పెట్టుకుంటది.
ఉమ్.
ఆ, అందుకే
అలేఖ్య పోవడం మంచిదా, ఉండడం మంచిదా?
అలే ఆ, రమ్య పోవడమే మంచిది.
రమ్య రమ్య ఎందుకు నీకు కూడా నచ్చలేదా లాస్ట్కు? అయ్యో.
ఎవరు ఎలిమినేషన్ అవుతారు?
ఆ, ఈ వీక్ నేనైతే I don't think Ramya కానీ, అమ్మో రమ్య అలాంటి వాళ్ళు ఉంటారు బిగ్ బాస్ లో.
రమ్య ఉంటుందా?
ఉంటుందా?
ఆ, మరి ఎవరు?
ఫేర్ గా ఆడే వాళ్ళనే పంపిస్తారు వీళ్ళు, అన్ఫేర్ గా ఆడే వాళ్ళని పంపించరు.
ఆ, ఆ.